మెదక్ జిల్లాలో ఇసుకాసురులు రెచ్చిపోతున్నారు. వాగులు వంకలని తేడా లేకుండా కబ్జాలు చేసి అక్రమంగా తవ్వేస్తున్నారు. నదుల్లో మట్టిని తవ్వి కృత్రిమ ఇసుకగా మారుస్తూ లక్షలు సంపాదిస్తున్నారు. పట్టపగలే ఆ వ్యవహారమంతా జరుగుతున్నా అధికారులు చోద్యం చూస్తున్నారు. ఇక్కడ ఏర్పాటు చేసిన కృత్రిమ ఇసుకను రాత్రి వేళలో హైదరాబాద్కు తరలిస్తూ లాభాలు ఆర్జిస్తున్నారు.
మెదక్ జిల్లా తూప్రాన్ మండలం కిష్టాపూర్ గుండ్రెడ్డిపల్లి పరిధిలో హల్దీవాగు వెంట అక్రమ ఇసుక రవాణా జోరుగా సాగుతోంది. వాగులోని నీటిని ఉపయోగించి మట్టిని తోడి కృత్రిమ ఇసుకగా మార్చి టిప్పర్లలో తరలిస్తూ అక్రమ దందాకు పాల్పడుతున్నారు. కొన్ని రోజులుగా హల్దీవాగులోని మట్టిని ట్రాక్టర్లలో నింపి వాగులోని నీటి సాయంతో కడుగుతూ కృత్రిమ ఇసుకగా మారుస్తున్నారు. ఆ విధంగా వచ్చిన ఇసుకను రాత్రి వేళల్లో హైదరాబాద్కు తరలిస్తూ లక్షలు సంపాదిస్తున్నారు. కిష్టాపూర్ శివారులో ఏకంగా ఫిల్టర్ల నిర్మాణం చేపట్టి పెద్ద ఎత్తున మట్టిని కడిగి కృత్రిమ ఇసుక తయారు చేస్తున్నారు. ప్రతిరోజు పెద్ద ఎత్తున వాగులోని నీటిని తోడేస్తుండటంపై పరివాహక రైతులు ఆందోళన చెందుతున్నారు. నిత్యం వాగులోని మట్టి తవ్వేయగా ఏర్పడ్డ పెద్ద పెద్ద గుంతలతో నీరు భూమిలోకి ఇంకక పంటలకు సాగునీరు అందడం లేదని కన్నీరు పెడుతున్నారు. నీటిని ఎక్కువ మొత్తంలో వినియోగిస్తుండడం వల్ల వాగులో నీరు కూడా తగ్గుముఖం పట్టిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హల్దీవాగు పరి పరివాహక ప్రాంతాల్లో టూ సైడ్ కు ఆ వాగు వర్తిస్తుంది. కాకుంటే కొందరు అక్రమార్కులు యథేచ్ఛగా వా మన డ్యామ్ నుంచి వాటర్ వాడుకొని ఇసుక ఫిల్టర్లు పెట్టి అక్రమంగా నీటిని వాడుకొని ఆ డ్యాంలో లేని రైతులు కాకుండా దుర్వినియోగ పాలు చేస్తారు. కాకుండా అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి నీటిని వదలమని అధికారులకు చెప్పడం జరిగింది. ఎందుకంటే రైతుల పంటలు ఎండిపోతున్నాయి కాబట్టి ఈ డ్యాంలో నీళ్ళు ఒకవేళ అయిపోయినాయి అనుకో, ఇటు వరి వండక ఇటు ఏం చేయలేక రైతుల పరిస్థితి దయనీయంగా మారుతుంది. కాకుండా దయచేసి దీనిపైన అధికారులు తగు చర్యలు తీసుకోవాలని మనవి.
హల్దీవాగు వెంట కృత్రిమ ఇసుక తయారీ కోసం నీటిని తోడేందుకు కరెంటు మోటార్లను ఉపయోగించి విద్యుత్ చోరీకి పాల్పడుతున్నారు. రైతుల వద్ద నుంచి వ్యవసాయ కనెక్షన్లు తీసుకుని అక్రమార్కులు మట్టి కడిగేందుకు వినియోగించే యంత్రాలకు వాడుతున్నారు. బహిరంగంగా పగటిపూటే ఆ దందా సాగుతున్న అధికారులు అటువైపు కన్నెత్తి చూడకపోవడం అనుమానాలకు తావిస్తోంది. ఇసుక అక్రమ రవాణాపై పలు ఫిర్యాదులొచ్చాయని తూప్రాన్ తహసీల్దార్ విజయలక్ష్మి తెలిపారు. దందాపై చర్యలు చేపట్టి అక్రమార్కుల భరతం పడతామని హెచ్చరించారు.
అక్రమంగా మట్టిని ఫిల్టర్ చేసి ఇసుకను అక్రమంగా తరలిస్తూ ఉన్నారన్న ఫిర్యాదుల మేరకు మేము గత వారంలో సిబ్బందిని పంపించి ఇసుక ఫిల్టర్లను జేసీబీల ద్వారా తొలగించడం జరిగింది. కానీ ఆ అక్రమ రవాణాదారులు వారి సొంత ట్రాక్టర్లను ఫిల్టర్లను ఏర్పాటు చేసి అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారు. మేము దీనిపై ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి రెండు మూడు రోజులలో వారిపైన ఖచ్చితమైన శిక్షను తీసుకుంటాము. వారిపైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది.
అధికారులు స్పందించి హల్దీవాగు అక్రమ దందాకు అడ్డుకట్ట వేయాలని ఆయా గ్రామాల రైతులు కోరుతున్నారు.